Welcome to our channel. December ఇరవై ఒకటి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. తీవ్ర కోపం వివాదాలకి తగులుకు దారితీస్తుంది. మీరు విద్యార్థులైతే మీరు విదేశాల్లో చదువుకోవాలని అనుకునే వారికి మీ అంటే ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు బాధకు గురి చేస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతవంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. వ్యక్తిగత మార్గదర్శకత్వము మీ బంధుత్వాలను మెరుగుపరుస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను కళ్ళను తెరిచి ఉంచండి. ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాను తెలుసుకుంటారు. ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్లుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలు పొందుతారు. రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీకు దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. కుక్కలకు రొట్టి ఇవ్వడం మంచి ఆరోగ్యాన్ని పొందడంలో ఎంతగానో సహాయపడుతుంది. వృషభ రాశి జాతకులు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు మిమ్మల్ని మీరు అనవసర అధిక ఖర్చుల నుంచి నియంత్రించుకోండి. లేకపోతే మీరు ధనం సరిపోదు. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనం కాగలదు. స్వచ్ఛమైన ఉదారమైన ప్రేమ వల్ల గుర్తింపు పొందేలాగా ఉంది. ఈ రోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైన శక్తిని కలుసుకుంటారు. ఈ రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈ రోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. రాహు మంచి ప్రభావంతో దాతృత్వము, త్యాగము, సృజనాత్మకత, విప్లవం మొదలైన వాటిని ప్రతిబింబిస్తుంది. మంచి ఆర్థిక పరిస్థితి మరియు ఆర్థిక స్థితి కోసం ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సృజనాత్మక మార్గాలను ఎంచుకోండి.
మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు మీకు బోలెడు సమయం అందుబాటులో ఉంది కనుక మీ ఆరోగ్యరీత్యా దూరాలు నడవడానికి వెళ్ళవచ్చు. మీ డబ్బు సంబంధమైన సమస్య తలెత్తి నెత్తి మీద ఉంటుంది. మీరు డబ్బును అధిక ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వల్ల కలగవచ్చు. మీ కుటుంబం అంతటికి లబ్ధినిచ్చే ప్రాజెక్టులు ఎంచుకోండి. వృద్ధిలోని వస్తారు. ప్రేమ యొక్క ఉదాత్తను అనుభవించడానికి ఒకరు దొరుకుతారు. ప్రయాణం మీ వ్యాపార సంబంధాలు మెరుగుపరుస్తుంది. మీరు ఇతరుల నుంచి వేరుగా ఉండటానికి ప్రయత్నించండి. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించడం చాలా మంచిది. చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈరోజు మీరు జీవిత భాగస్వామి అద్భుతంగా గడుపుతారు. ఆర్థిక మెరుగుదల కోసం అసూయ మరియు ఈర్ష్య వంటి లక్షణాలను నివారించండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ని వదిలించుకోండి. మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయము. జాగ్రత్త. ఒకరికొకరు మిమ్మల్ని ఫ్లర్ట్ లేదా పరిహారం చేస్తారు. ఉమ్మడి వ్యాపారులు, భాగస్వాములు వీరికి దూరంగా ఉండండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనిపిస్తున్న వారికి సంప్రదించండి. మీకు మీరు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకుని వారి నుంచి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. మీ వైవాహిక జీవితం తాలూకు ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు కలిసి కుటుంబీకుల మధ్య మీ ఇరుగు పొరుగు ఒకరు మీకు తప్పుకోణంలో బయటపెడతారు. మీ ప్రియురాలిని కలిసినప్పుడు పరిమళ ద్రవ్యాలు మరియు ఉపకారాలు ధరించండి. శుక్ర గ్రహం సుగంధాలు మరియు సువాసన పాలిస్తుంది. మీ ప్రేమ మెరుగుపరుస్తుంది. సింహరాశి వారు.
సింహరాశి జాతకులకు మీ టెన్షన్ నుంచి బయటపడవచ్చు. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈరోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం మంచిది. పొరుగు వారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది. కానీ మీరు నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో మాట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించే పర్వం చేయండి. మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూస్తారు. జాగ్రత్త. ఉమ్మడి వ్యాపారాలకు పూనుకోవద్దు. భాగస్వాములు మిమ్మల్ని పాముగా వాడుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే మీ పోవడం కానీ దొంగతనం కానీ జరుగుతుంది. ఖర్చులు మీ రోజు జీవిత భాగస్వామితో బంధాన్ని పాడు చేస్తుంది. ప్రేమ జీవితంలో అడ్డంకులు తొలగించడానికి అంధ వ్యక్తులతో ఆహారాన్ని పంచుకోండి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు కన్యారాశి జాతకులకు మీలో ప్రకృతి చెప్పుకోదగినంత విశ్వాసాన్ని తెలివి నింపింది. కనుక వీలైనంతగా వాటిని ఉపయోగించి రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి. మీకు జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తిని మెప్పించడం కష్టం. మీ ప్రేమ ప్రయాణం మధురమే, కానీ కొద్ది కాలమే మీపై అధికారి బాస్ని క్షమించడాల మీద అభిరుచి లేదు. అతని మంచితనం కావాలంటే మీ పని మీరు చేసుకోండి. మీ పక్కన సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి రొమాంటిక్ డేట్కు తీసుకువెళ్ళే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. కుటుంబ సంక్షేమం మరియు ఆనందం పెంచడానికి కుటుంబంలో మద్య వినియోగం మానుకోండి. సూర్యగ్రహం ఒక సాత్విక గ్రహం అవటం వల్ల ప్రతీకార ఉత్పత్తులకు వ్యతిరేకంగా ఉంటుంది. తులారాశి వారు. తులారాశి జాతకులకు గర్భవతి అయిన స్త్రీ లేదా కాబోయే తల్లి గచ్చు మీద నడిచే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా పొగ త్రాగే స్నేహితుల పక్కన నిలబడవద్దు. ఇంకా జన్మించిన శిశువుపై దీని యొక్క చెడు ప్రభావం ఉంటుంది. మీరు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది మీకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. మీ సరదా స్వభావము సామాజిక సమావేశాల్లో మంచి పేరు పొందేలాగా చేస్తుంది. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవటం మీ చిరు మందహాసాలకు అర్థం లేదు. నవ్వులకు శబ్దం రాదు. హృదయం కొట్టుకోవటం మంచిదే అవుతుంది. వ్యాపారవేత్తలకు అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగటం, అనుకూలమైన గాలి వీచడం వలన ఎంతో మంచి రోజు అవుతుంది. మనసుని ఎలా నియంత్రణలో పెట్టుకోవాలి, ఈ సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసుకోండి. ఈరోజు మీరు ఎలాంటి పనులు చేస్తారు? ఈరోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంత తలకిందులు అవుతుంది. పారుతున్న నదిలో పసుపును కలపడం ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిది. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి జాతకులకు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులు తెచ్చిపెడుతుంది. మీ శ్రీమతితో మాట్లాడి పెండింగ్లుగా ఇంటి పనులు ముగించడానికి ఏర్పాటు చేయండి. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చు. పనివారితో, సహోద్యోగులతో మరియు తోటి పనివారితో సమస్యలు తప్పనిసరి తొలగించింది. ఈ రాశి చెందిన వారు వారి యొక్క ఖాళీ సమయంలో ఈరోజు కొన్ని సృజనాత్మక పనులు శ్రీకారం చుడతారు. మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం ఇవ్వనంటూ వెతుకుంటుంది. మృదువైన ప్రేమ జీవితం కోసం మీ ప్రేయసిని కలిసే ముందు తన మరియు శరీరాన్ని నూనెతో మర్దన చేసుకోండి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు తల్లి కాబోయే మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. అలంకారాల నగలపైన మదుపు చేయటం అనేది అభివృద్ధికి లాభాలను తెస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలు దారితీసే వారికి అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించడం ఉత్తమం. మీ రొమాంటిక్ ఆలోచనలు గతం గురించిన ఆలోచనలు మునిగిపోతూ ఉన్నాయి. మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వల్ల లబ్ధిని పొందుతారు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడిన సమస్యల వల్ల గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. మీకు విషయం తెలుసా? మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్ నమ్మరా? కాస్త గమనించండి. ఈరోజు మీరు తెలుసుకుంటారు. మంచి ఆరోగ్యానికి ఉంచడం కోసం మొక్క లేదా చెట్టు యొక్క మొలకలను తెంచరాదు, ఎందుకంటే బృహస్పతి గ్రహం బ్రహ్మ రూపము. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు గత వెంచర్ల నుంచి వచ్చిన విషయ విజయము మీకు ఏ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. ఈ యొక్క కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి నుంచి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పగల సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఆనందాన్నిచ్చే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. సముద్రాల అవతల ఓవర్సీస్ ఉద్యోగం కోసం అప్లై చేసుకోండి. ఈరోజు చాలా అదృష్టం కలిసి వచ్చేలా అనిపిస్తుంది. ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకదు, కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. ఈరోజు జీవిత భాగస్వామి ఆత్మీయమైన సంభాషణ అలరిస్తారు. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు ఆకుపచ్చ గడ్డిపై చెప్పులు లేకుండా నడవండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు వృత్తిలో మీ నైపుణ్యం ప్రశంసించబడుతుంది. మీరు మంచి ఫలితాలు ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమ కొనసాగించాలి. దగ్గర వారితో లేదా బంధువులతో ధ్యాన వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మీరు ఆర్థిక నష్టాలు తప్పవు. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. కొంతమందికి కొత్త రొమాన్స్లు ఉద్ధరించేలా ఉన్నాయి. అది సంతోషమైన మూడ్లోకి ఉంచుతాయి. ఈరోజు ఆఫీస్లో మీరు చేయబోయే పని మున్ముందు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు కూడా మీరు తీరికలేని సమయాన్ని గడుపుతారు. సాయంత్రం మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి ఏదో ఒకటి చేస్తారు. స్వర్గం భూమి మీదనే ఉందనే విషయాన్ని మీ భాగస్వామి తెలియజేస్తారు. మీ ఆర్థిక స్థితిలో నిరంతర అభివృద్ధి కోసం పండితులు, మేధావులకు, జ్ఞానం కలిగిన ప్రజలను గౌరవించాలి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి. ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్త ఎగ్జైటింగ్ పరిస్థితిని అనుభూతిస్తారు. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే విషయాలు వివాదాలు లేకుండా చూసుకోండి. మీ స్నేహితులు బహుకాలానికి తర్వాత కలవబోతూ ఉన్నారు. అప్సెట్ కాకండి. ప్రతి పనిలోని విజయం మీదే అవుతుంది. మాంసాహారం నివారించండి. గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.